ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎస్జిటిలకు న్యాయం జరిగేలా కృషి, పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీపాల్ రెడ్డి. బీఈడీ అర్హత ఉన్నటువంటి ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగ పదోన్నతులు ఇప్పించేందుకు కృషి చేస్తామని పిఆర్టీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీపాల్ రెడ్డి పేర్కొన్నారు. అలాగే ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన 317 జీవోతో నష్టపోయినటువంటి ఉపాధ్యాయులను వెంటనే వారి సొంత జిల్లాలకు పంపే విధంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామన్నారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు సిపిఎస్ రద్దు చేయాలని, ఒక్క నిమిషం ఇక్కడ చూడండి, ఎస్ అక్కడ ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు సిపిఎస్ రద్దు చేయాలని, 4 పెండింగ్ డిఏలను జూలై చివరి వారంలో వచ్చేలా ప్రయత్నిస్తామన్నారు. ఎస్, అలాగే పిఆర్సీలో 2023 సంవత్సరం నుంచి 50% ఫిట్మెంట్ వర్తింపజేసేలా ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. అలాగే సర్వీస్ రూల్స్ సైతం తక్షణమే అమలు చేయాలన్నారు. పిఎస్హెచ్ఎం పోస్టులను 10,000కు పెంచాలని, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పింఛన్ వర్తింపజేయాలని కోరారు. ప్రభుత్వ చొరవతో 20,000 ప్రమోషన్లు ఇచ్చినందుకు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. సో ఇందులో ముఖ్యంగా దాదాపు అందరికీ వర్తించేది ఏంటంటే ఇక్కడ సిపిఎస్ని రద్దు చేయడం, 4 పెండింగ్ డిఏలను ఈ జూలై చివరి వారంలో వచ్చే ప్రయత్నం చేయడం, అలాగే ఫిట్మెంట్ 50% వచ్చేలా ప్రభుత్వాన్ని కోరుతామని చెప్పేసి చెప్పడం. ఇది దాదాపు ఇందులో ఉన్నటువంటి మనకు అందరు ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఈ సమాచారం. అయితే ముఖ్యంగా ఎక్కడో పోస్టులు చేయడం లేకపోతే ఏదో సభలో మాట్లాడడం వల్ల డిఎల్ రావు, పిఆర్సీలు రావు, ఏం రావు. ఇది ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలంటే ధర్నాలు చేయడం కానీ లేకపోతే ఇంకా వేరే విధంగా నిరసన వ్యక్తం చేయడం కానీ చేసినట్లయితే కొంతవరకు ప్రభుత్వానికి తెలియజేస్తుంది. అయితే ముఖ్యంగా ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి కాబట్టి ఏదున్నా కానీ అక్కడ వచ్చే అవకాశం అయితే తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఈరోజు సంబంధించిన సమాచారం. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.